హాయ్ గైస్, మమ్మీ అయితే ఇంకా షాప్ నుంచి రాలేదు. ఈరోజు మాకు హాఫ్ డే స్కూల్ అనమాట. మమ్మీ అన్నం పప్పు చేసింది అండ్ అన్నం అన్నం కూడా చేసింది. నేను ఆలు ఫ్రై చేస్తున్నా. ఆలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా ఇప్పుడే. నేను వీడియో తీద్దాం అనుకున్నా, బట్ ఎందుకో ఇప్పుడు గుర్తొచ్చింది వీడియో తీద్దామని. ఆలు ఫ్రై చేస్తున్నా, ఆనియన్స్ కట్ చేసుకున్నా. అయితే నాకు వచ్చినట్లు చేస్తా ఆలు ఫ్రై, బట్ బాగానే చేస్తాను నేను ఆలు ఫ్రై అయితే. టేస్ట్ అల్లం పేస్ట్ చేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అయితే పసుపు వేస్తున్నా. ఒక చేత్తో వీడియో తీస్తే ఒక చేత్తో అయితే వంట చేస్తున్నా. సో కొంచెం కొంచెం విజువల్స్ మిస్ అవ్వచ్చు. టూ మినిట్స్ మూత పెట్టేద్దాం, మళ్ళీ ఆ పసుపు స్మెల్ అంతా పోతుంది. అయితే టూ మినిట్స్ తర్వాత కొంచెం పసుపు స్మెల్ అయితే ఇప్పుడు తగ్గిపోయింది. అండ్ ఆనియన్ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయినాయి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఆలు వేసుకోవాలి. కుకింగ్ లాగా అయితే కాదు, నేను అంత మంచి కుక్ని కూడా కాదు. నేను చేస్తా, మామూలుగా చేస్తా వంట, అదే చూపిస్తాను మీకు. అయితే వేసేసిన కలిపేద్దాం, కూడా బాగా కలిపేసా. ఇప్పుడు ఆలు కుక్ అవ్వాలి. సో కొంచెం క్యాప్ పెట్టేద్దాం. మమ్మీ షాప్కి వెళ్ళింది అనమాట. మాకు ఈరోజు హాఫ్ డే స్కూల్ ఉండే, అందుకే నేను వంట అంటే వంట చేసి వెళ్ళింది మమ్మీ. ఏమంటే నేను ఇప్పుడు వచ్చి ఆలు కర్రీ చేస్తున్నా. బాగానే వస్తుంది ఆలు ఫ్రై అయితే. ఇంకా ఆలు కుక్ అవ్వలేదు, బాగా కుక్ అవ్వాలి. టూ మినిట్స్ అయింది. ఇప్పుడు ఒకసారి కలుపుదాం ఆలు. ఇప్పుడు కుక్ అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది. మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేద్దాం. ఇప్పుడైతే మన ఆలు బాగా కుక్ అయిపోయింది. ఎస్, బాగా కుక్ అయింది. ఇప్పుడు కారం అండ్ మసాలా వేద్దాం. గరం మసాలా కలిపినాం కదా, ఇప్పుడు కారం వేసినాం కదా, బాగా కలుపుదాం. మన ఆలు ఫ్రై అయితే రెడీ అయింది. ఇదిగో నేనే చేసిన అనమాట, చూడండి. కమెంట్స్లో తిట్టకండి, ఆలు మాడిపోయింది అండ్ మాడిపోలేదు, ఆనియన్స్ కొంచెం రోస్ట్ ఎక్కువైనాయి అంతే. Okay, bye.